మొత్తానికైతే అల్లు అర్జున్ గారిని ఇరకాటంలో పెట్టాలా, ఇబ్బందులకు గురి చేయాలనే విధంగానే టార్గెట్ నడుస్తుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పుష్ప 2 వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆ సినిమాని వ్యతిరేకిస్తా, అంటే సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి సినిమాని సక్సెస్ చేశారు, బంపర్ హిట్ చేశారు, జనాలు అందరు చూశారు. కానీ ఇప్పుడు కొంతమంది పుష్ప సినిమా మీద తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అసలు సినిమానేనా అది? పుష్ప సినిమాయేనా అది? అసలు పుష్ప 2 సినిమాయేనా? దాంట్లో ఏం మెసేజ్ ఇచ్చారు? జనాలు కుర్రకారుని దొంగతనానికి, స్మగ్లింగ్కి అలవాటు చేయడానికి మెసేజ్ ఇచ్చారా? పోలీసుల్ని కించపరిచే విధంగా ఇది చేశారు అని. కానీ ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో కొంతమంది నాయకులు కానివ్వండి, కొంతమంది నేషనల్ అవార్డు క్యాన్సిల్ చేయాలి, అసలు దాన్ని సినిమానే అంటారా, అసలు అతను హీరోనేనా అని తీవ్రమైన అంటే తీవ్రమైన కామెంట్ చేస్తున్నారు. ఓకే, కాదంటలా. ఇదే కామెంట్స్ పుష్ప 1 అప్పుడు ఎందుకు కామెంట్ చేయలేకపోయారు? మరి పుష్ప 1 తీసినప్పుడే ఇది కరెక్ట్గా సినిమా కాదు అని సినిమాని కానీ పుష్ప 2 సినిమాని కానీ రిలీజ్ చేయకుండా ఉండొచ్చు కదా. సినిమా రిలీజ్ అయ్యి ఏదైతే తొక్కిట్లాట జరిగి ఒక మహిళ మృతి చెందిన తర్వాత ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైలుకి ఒకరోజు జైలుకి పోయి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం స్పందించి ఇలా జరిగే సంఘటన అనేది ఇప్పుడు ఈ స్థాయిలో వచ్చిన తర్వాత ఇప్పుడు నేషనల్ అవార్డు రద్దు చేయాలా, ఇది అసలు పుష్ప సినిమాయేనా, దీన్ని పోలీసుల్ని కించపరిచే విధంగా వ్యవహరించారు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కానీ కేసు పెట్టారు కొంతమంది. మరి ఇదే తెలివితేటలు పుష్ప 1 తీసినప్పుడు ఏమైపోయింది మీకు? పుష్ప 1 కానీ ఇంతే కదా, దాంట్లో కానీ పోలీసులు పెట్టారు, పోలీసులని లాస్ట్ సీన్లో గుడ్డలు ఇప్పేసి డ్రయర్ మీదనే తీసుకొచ్చి ఇచ్చారు. మరి అప్పుడేమైంది మీ తెలివితేటలు? అప్పుడేమైంది మీకు కళ్ళు ఏమైనా బూడిపోయినాయా? పుష్ప 1 సినిమా అప్పుడు చూడలేదా మీరు? పుష్ప 2 వచ్చేదాకా మీరు ఎవరి సంకలనం ఆగుతున్నారు మరి? అప్పుడే పుష్ప 1 వచ్చినప్పుడే పుష్ప 1లో ఎంత దారుణంగా ఉంది, వ్యవస్థని బస్టు పట్టించే విధంగా ఉంది, పోలీసు వ్యవస్థను కానీ కించపరిచే విధంగా తీస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని పుష్ప సినిమాని ఎందుకు ఆపలేకపోయారు? అప్పుడేమన్నా ఎవరైనా సంకనాగుతున్నారా? ఇప్పుడు ఏదో పెద్ద సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళలాగా, సమాజానికి మేము కట్టు మంచి చేసేవాళ్ళలాగా ఇప్పుడొచ్చి కాకమ్మ కబుర్లు పెట్టి మేము నేషనల్ అవార్డు రద్దు చేయాలా, పోలీసులను కించపరిచే విధంగా ఉంది సినిమా, ఇప్పుడు ఆయనకి కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అది? ఇదేదో గతంలోనే ఉండొచ్చు కదా. పుష్ప సినిమా రిలీజ్ చేసి రిలీజ్‌కి ముందే అల్లు అర్జున్ గారు మన మన రాష్ట్రం, ఇతర రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా ఒక సంచలనం అంటే సంచలనం సృష్టించాడు. సృష్టించిన తర్వాత ఈరోజు సినిమా రిలీజ్ అయ్యి సినిమా టికెట్ రూ. 1000 పెంచుకునే విధంగా, రూ. 1000 పెంచుకునే విధంగా పర్మిషన్‌లిచ్చి, అన్ని పర్మిషన్‌లిచ్చిన తర్వాత ఈరోజు అన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత వచ్చి రద్దు చేయాలా, పోలీస్ కేసు పెట్టాలని ఎవరిని ఫూల్ చేయటానికిరా ఎర్రి ఫూక్. నిజమే కదా ఇది. ఎవరిని ఫూల్ చేయటానికి? ఎర్రి పప్పలను చేయటానికి. మీరు పెద్ద ఎర్రి పప్పలు, పైపెచ్చు జనాన్ని ఎర్రి పప్పలు. పర్మిషన్ ఇచ్చింది మీరే. అన్నిటికీ పర్మిషన్‌లు ఇచ్చారు మీరు. ఏది రూ. 1000 టికెట్ పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. సినిమా రిలీజ్ అవ్వడానికి పర్మిషన్ ఇచ్చారు. అన్నీ ఇచ్చారు. కానీ ఇప్పుడొచ్చి అరెస్ట్ చేయాలా, రద్దు చేయాలా అనని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇదేదో ఫస్ట్‌లోనే చేయాలి కదా! 'పుష్ప 1' సినిమా రిలీజ్ అయి 'పుష్ప' సినిమా రిలీజ్ అయినాక చూశారు. సెకండ్ టైం 'పుష్ప 2' రిలీజ్ అవుతుంది అందరికి తెలుసు. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తారీఖు రిలీజ్ అవుతుందని అందరికి తెలుసు. మరి అప్పుడు ఆఫ్ చేయొచ్చు కదా! ఫస్ట్‌లో గాని ఉంది కదా! పుష్ప సినిమాలో పోలీస్ వ్యవస్థను కించపరిచే విధంగా, గంధపు చెక్కలను దొంగిలిచ్చే విధంగా ఉంది కదా! అప్పుడే చెప్పారు తగ్గేదే లేదు, తగ్గేదే లేదని. కొంతమంది సినిమా నా ఈ రాజకీయ నాయకులు గాని తగ్గేదే లేదని సపోర్ట్ గాని చేశారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారి మీద తిరగబడారక వీళ్ళు గాని, మేము గాని ప్లేట్ ఫిరాయించాలని ఫిరాయిస్తున్నారే తప్ప మరొకటి నేనే లేదు. మొత్తానికెళ్ళి అల్లు అర్జున్ గారిని ఇరికించాలా, అల్లు అర్జున్ గారు ఒక పెద్ద స్టార్ అయిపోతున్నారు. అల్లు అర్జున్ గారు ఆహ్, అల్లు అర్జున్ నేషనల్ లెవెల్‌లోకెళ్లారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తు తెచ్చుకున్నాడు అనే విధంగా ఒక తగ్గించాలనే విధంగా ఒక కుట్రలోనే ఇయన్నీ బయటకొచ్చాయే తప్ప, లేకపోతే ఏముంది? కించపరుస్తున్నట్టు ప్రతి సినిమాలో కించపరుస్తానే ఉన్నారు. పోలీస్ వ్యవస్థను ఎన్ని సినిమాల్లో లేవు కించపరిచే విధంగా. 'ఆపరేషన్ దుర్యోధన' సినిమా చూసారా లేదా మరి? 'ఆపరేషన్ దుర్యోధన' సినిమాలో పోలీసు వ్యవస్థను మరి ఏ స్థాయిలో కించపరిచారో ఒకసారి 'ఆపరేషన్ దుర్యోధన' సినిమా చూడండి మరి. అట్టటి చాలా అంటే చాలా సినిమాలున్నాయి. బొచ్చెడు సినిమాలున్నాయి పోలీసు వ్యవస్థను కించపరిచినప్పుడు. ఆ సినిమాలన్నీ బ్యాన్ చేయండి మరి. ఒక్క 'పుష్ప' సినిమానే బ్యాన్ చేయాలి. ఒక్క 'పుష్ప' సినిమానే తీసినందుకు అరెస్ట్ చేయాలా డైరెక్టర్‌ని, హీరోని అంటే ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కానే కాదు.